తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో నేడు విశేషమైన జనసందరం మధ్యన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నేదుర్మల్లి రామ్ కుమార్ రెడ్డి నియోజకవర్గంలోని పార్టీ అభిమానులతో కార్యకర్తలతో కౌన్సిలర్లతో మరియు ముఖ్య నేతలతో నామినేషన్ దాఖలు చేశారు ఈ కార్యక్రమంలో నేదుర్మల్లి రామ్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు That, that I will bear true faith, I will bear true faith, and allegiance, and allegiance to the Constitution of India, to the Constitution of India, and as by law, as by law established, established, and that, and that I will uphold, I will uphold the sovereignty, the sovereignty and integrity of India, integrity of India. Sorry, Miss Bailey. భారీ సంఖ్యలో వచ్చి ఈరోజు నా నామినేషన్లో పాల్గొని తమ మద్దతు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేమంతా జగనన్న వెంటే ఉన్నాము ఇక్కడ ఆయన నిర్ణయించిన అభ్యర్థిగా రామ్ కుమార్ రెడ్డికి మద్దతు పలుకుతున్నామని సంఖ్యా బలమే తెలియజేసింది చాలా సంతోషం అలాగే మే పదమూడు తారీఖున ఎన్నికల తేదీ ఇదే విధంగా ఎందుకంటే తేడా కూడా చూశారు నిన్నటికి ఈరోజుకి అదే సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాంటి మెజారిటీతోనే ఈ జిల్లాలోనే అత్యధిక మెజారిటీతో గెలుస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం మొత్తంలో కూడా విజయదుందుబి మోగిస్తూ మరొకసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఆ పీఠం మీద కూర్చొని రాష్ట్ర ప్రజల బాగోగులు చూసుకుంటారు మరొకసారి వాళ్ళు మ మన్నలు పొందుతారని తెలియజేసుకుంటూ విచ్చేసిన ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి